ప్రేమామయుడైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈరోజు దేవుని వాగ్దానము గలతీలకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయము ఏడవ వచనము. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనుషుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. ప్రియులారా, మనము విత్తనములు వేయుదుముగాక, వాక్యమనే విత్తనమును విత్తుదుముగాక, ధనము అనే విత్తనమును విత్తుదుముగాక, దేవుని రాజ్యములో మేలు అనే విత్తనమును విత్తుదుముగాక, మేలు అనే పంటను కోయుదుముగాక. వాక్యోపదేశము పొందువాడు ఉపదేశించువానికి మంచి పదార్థములన్నిటిలో భాగమియ్యవలెను. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనుషుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. సమృద్ధిగా విత్తువాడు సమృద్ధిగా పంట కోయును. కొంచెముగా విత్తువాడు కొంచెముగా పంట కోయును. శరీరమును బట్టి విత్తువాడు తన శరీరము నుండి క్షయమును పంట కోయును. ఆత్మను బట్టి విత్తువాడు తన ఆత్మ నుండి నిత్య జీవమును పంట కోయును. విత్తనములు వేయు కాలమున సోమరి దున్నడు, కోత కాలమున వానికేమీయూ దొరకదు. వెదజల్లి అభివృద్ధి పొందువారు కలరు, తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చువారు కలరు. ప్రియులారా, మనమందరమును వాక్యమనే విత్తనములు విత్తుదుముగాక, ధనము అనే విత్తనములు దేవుని రాజ్యములో విత్తుదుముగాక, మేలు అనే విత్తనమును విత్తుదుముగాక. మనము అలయక మేలు చేసితిమే అని తగిన కాలమందు పంట కోతుము. విసుగక మేలు చేదుముగాక, అలయక మేలు చేదుముగాక. విస్తారముగా విత్తి విస్తారమైన పంట కోయుదుముగాక. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్.
క్రైస్తవా, నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదేని దశమ భాగము నీయ వెనుదీతువా.
ప్రేమగల మా తండ్రి, దయగల మా యేసు ప్రభువా, నిన్ను స్తుతిస్తున్నాము. ఇంతవరకు నీ రెక్కల నీడలో మమ్మలను భద్రపరిచి కంటికి కనుపాపవలే కాపాడినందుకై స్తోత్రములు. మీరు అనుగ్రహించిన ప్రతి ఈవిని బట్టి నిన్ను స్తుతించుచున్నాము. సమృద్ధిగా విత్తనములు విత్తి నీ ద్వారా మేము ఆశీర్వాదాలు పొందుటకు, ఫలభరితమైన జీవితమును జీవించుటకు ప్రతి ఒక్కరికి నీ కృపను అనుగ్రహించుమని క్రీస్తు యేసు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేసి అడుగుచున్నాను తండ్రి. ఆమేన్.
నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదేని దశమ భాగము నీయ వెనుదీతువా. నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదేని దశమ భాగము నీయ వెనుదీతువా.